నమస్కారం, నేటి అభ్యుదయ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ శాఖను 24 స్థానం నుంచి 2వ స్థానానికి తీసుకువచ్చారు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. నెంబర్ 1 దిశగా టార్గెట్ గా పెట్టుకుని మరీ పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ శాఖ.
లాస్ట్ ఇయర్ మన ఆంధ్రప్రదేశ్ తరపున రిప్రజెంటేటివ్గా అక్కడ ఢిల్లీకి వెళ్ళానండి. అక్కడ మన 24వ స్థానం అట్టడుగు స్థానంలో ఉంది. మేము చాలా విషణ వదనాలతో చాలా అవమానకరంగా బయటకు వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ ముఖ్య మంత్రిగా ఆయన స్వీకారం తీసుకున్న తర్వాత మేమందరం అనుకున్నాం, చాలా కీలకమైన బాధ్యత తీసుకున్నారు సార్, మేము తప్పకుండా దీన్ని ముందుకు తీసుకువెళ్తారు అనుకున్నాం. కానీ ఇంత విజన్తో విత్ ఇన్ 9 మంత్స్ 24వ స్థానం నుంచి 2వ స్థానానికి పంచాయతీ వ్యవస్థను తీసుకురావడం, దానిలో కూలంకషంగా చాలా లోతుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ యొక్క విజన్ మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ ఆయన నెంబర్ 1 స్థానం ఇన్ ఇండియా అని చెప్పారు. దానికి తగ్గ వర్ష ప్రణాళిక కూడా మాకు అందించారండి. మేమందరం కూడా we are so proud of him, so proud of to be in Andhra Pradesh అండి.